హాయ్ హలో అందరికీ నమస్కారం. NMR agriculture YouTube channel స్వాగతం. మన ఛానల్ డైలీ మార్కెట్ల ఇన్ఫర్మేషన్, అలాగే వ్యవసాయ సంబంధించి ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్, పంటల మీద సంబంధించి, మందులకు సంబంధించి కానీ, అలాగే మార్కెట్లకు సంబంధించి కానీ ప్రతి ఒక్కరు కూడా తిరిగి రైతులందరూ కూడా అప్డేట్స్ ఇచ్చుకుంటూ ముందుకు రావడం జరుగుతుంది. సో ఈ యొక్క వీడియోలో చూసుకుంటే ముఖ్యంగా మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, అలాగే గుజరాత్, ఉత్తరప్రదేశ్ బెరోలి నుంచి సో రైతులందరూ కూడా సాగు చేయడం జరుగుతుంది. సో అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి, సో మిర్చి కల్టివేషన్ విస్తీర్ణం పెరిగిందా తగ్గిందా, అలాగే ఏ విధమైన సిచ్యువేషన్లు అక్కడ ఏర్పడడం జరుగుతుంది, అలాగే రాజ్కోట్లో వేసినటువంటి కొంచెం ప్రాంతం కూడా డ్యామేజ్ అవ్వడం జరిగింది. సో దానికి సంబంధించి కూడా మన ఫొటోస్ పెట్టడం జరిగింది. సో సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది, మార్కెట్ ఆర్డర్ల పరిస్థితి ఏ విధంగా ఉంది, ప్రముఖ ఏబిఎన్ జర్నలిస్టు ఆ యూట్యూబర్ సంబంధించి కూడా కింద లింక్ పెట్టడం జరుగుతుంది. అతను కూడా ఎక్స్పోర్ట్ మీద ఒక ఆర్టికల్ చెప్పడం జరిగింది యూట్యూబ్లో. సో దానికి సంబంధించి చూసినప్పుడైతే ప్రతి సంవత్సరం 1.50 అంటే ఒక లారీ వచ్చేసి 1.50 కానీ 1.60 కానీ ప్రతి ఒక్కటి వేరే వాళ్ళు తీసుకొని వెళ్ళడం జరుగుతుంది బిడ్డింగ్ వేసి కాంట్రాక్ట్ వల్ల. ఇప్పుడు వచ్చేసి 1.40కి తీసుకొని వెళ్ళడం జరుగుతుంది బిడ్డింగ్ వచ్చి, దాని కారణంగా మిర్చి తగ్గుతున్నాయి ధరలు అని కూడా ఆయన చెప్పడం జరిగింది. సో అందులో వాస్తవం ఏ విధంగా ఉంది, అలాగే సిచ్యువేషన్లు ఏ విధంగా నడవడం జరుగుతుంది రైతుల్లో అంటే ప్రజెంట్ చూసుకున్నట్టయితే భారీగా సేల్స్ అవుతున్నాయండి. మార్కెట్ల దగ్గర, ఏసీల దగ్గర ప్రతి ఒక్క సిచ్యువేషన్ చూసుకున్నట్లయితే ఏ విధంగా ఉందంటే మిర్చి 4-5 మంత్స్ చూసాం. సో మార్కెట్ ఏ విధంగానే ఉంటుందేమో అని చాలామంది, అలాగే పెట్టుబడి అవసరాలు కావచ్చు, పిల్లల చదువులు కావచ్చు, అన్నీ కూడా సీజన్కి అనుకూలిస్తుంది కాబట్టి బయట తెస్తే 2 రూపాయలు వడ్డీ, 1,00,000 రూపాయలు తీసుకొస్తే 25,000 వరకు అయితే అవడం జరుగుతుంది. కాబట్టి సో ఇవన్నీ కూడా అర్థం చేసుకుని రైతులను చాలా మంది వరకు ఉన్నటువంటి సీడ్ రకాలు, బ్యాడిగి రకాలు, నాటు రకాలు పెద్ద ఎత్తున మార్కెట్లలో శాంపిల్స్ పెట్టి అమ్మడం జరుగుతుంది. సో ఆర్డర్లు లైన్ మీద బాగా వెళ్ళడం జరుగుతుంది కాబట్టి ఎక్కడికక్కడ లోడింగ్ పాయింట్ల నుంచి ప్రతి ఒక్కరు కూడా చూడడం జరుగుతుంది. సో బాగా ఆర్డర్లు ఉన్నప్పటికీ కూడా సరుకు ఎక్కువగా ఉంది కాబట్టి చాలా వరకు ఖాళీ అవ్వడం జరుగుతుంది. రైతులు విపరీతంగా అమ్మడం, శాంపిల్స్ మంచి విపరీతంగా పెట్టడం వల్ల సో ఎక్కడికక్కడ కొనుగోళ్ళు బాగా భారీ ఎత్తున ప్రతి ఒక్క మార్కెట్ ఖమ్మం, వరంగల్, గుంటూరు, హైదరాబాద్ ప్రతి ఒక్క మార్కెట్లో కూడా భారీ ఎత్తున సేల్స్ అయితే అవ్వడం జరుగుతుంది. సో అలాగే ఇప్పుడున్న పరిస్థితులు ప్రతి సంవత్సరం వచ్చేసి ఏసీలు ఓపెన్ చేసిన కాడ నుంచి ఈ సంవత్సరం భిన్నంగా వ్యవహరించడం, అలాగే సరుకు ఈ విధంగా ఎక్కువగా ఉండడం వల్ల సో వ్యాపారస్తులు కూడా దుందుడుకుగా పోకుండా ఒక స్టడీగా నత్తనడకన ఒక స్టడీ మార్కెట్ కొనసాగించుకుంటా వాళ్ళు కూడా ముందుకు రావడం జరిగింది. సో మార్కెట్ ఓపెన్ చేసిన నుండి తేజ 19,000 ప్లస్గా నడిచి, అలాగే వివిధ రకాల సీడ్ రకాలు, బ్యాడిగి రకాలు, నాటు రకాలు 13,000 ప్లస్ మార్కెట్ నడవడం జరుగుతుంది.
సో ఆశించిన దానికన్నా 2023-24 సంవత్సరంలో మిర్చి మంచిగా పండడం, అన్నీ అనుకూలించి వాటర్ సిచ్యువేషన్ అంటే నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ డ్యామ్కు ఒక దాదాపుగా ఒక 6 జిల్లాలు ఆయకట్టు ఉన్న జిల్లాలు కూడా వాటర్ లేకపోయినప్పటికీ కూడా ప్రత్యామ్నాయంగా వాటర్ కొనుక్కొని అలాగే ట్యాంకర్లు వాడుకొని మనం కూడా సీజన్లో చూసుకుంటూ రావడం జరిగింది. అయినప్పటికీ కూడా మంచిగా పండించి తీసుకొని రావడం జరిగింది. సో జనవరి వరకు, ఫిబ్రవరి వరకు కూడా సో చాలామంది రైతులు మార్కెట్ లక్ష, లక్షన్నర సరుకు వచ్చినా కానీ రైతులందరూ కూడా మంచి ధరలే ఆశించినటువంటి ధరలు దక్కాయండి. ఎప్పుడైతే ఫిబ్రవరి నుంచి మార్కెట్ డల్గా కొనసాగడం, సో ఆశించినటువంటి ఆర్డర్లు ప్రపంచ దేశాలకు లేకపోవడం వల్ల సో ఈ విధమైనటువంటి situation Bangladesh, China, Myanmar, Nepal, Australia, America ఈ యొక్క ఖండాలకి భారతదేశం నుంచి మేజర్గా ఎక్స్పోర్ట్ వెళ్ళడం జరుగుతుంది. సో లేకపోవడం వల్ల ఈ విధంగా కొనసాగిందండి. సో ఇప్పటికున్న పరిస్థితి మార్కెట్లు ఓపెన్ చేయకముందు 3 లక్షల టిక్కీలు, సో సారీ అండి, 3 కోట్ల టిక్కీలు పైచిలుగ్గా ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, ఇండియా వ్యాప్తంగా అయితే ఉండడం జరిగింది. సో ఈ యొక్క 3 కోట్ల టిక్కీలు చూసుకుంటే ఇండియా అవసరాలకి 1.5 కోటి టిక్కీలు అవసరం. మసాలా కంపెనీలు కావచ్చు, రంగుల తయారీ కంపెనీలు కావచ్చు, ఈ యొక్క కారం మిల్లు తయారీ కంపెనీలు కావచ్చు, ఒక ఐటీసీ కంపెనీలు కావచ్చు, 1.5 కోటి టిక్కీలు అవసరం ఇండియా అవసరాలకి. సో అయినప్పటికీ కూడా ప్రతి సంవత్సరం అంటే వడ్లు కానీ ఉన్నా కూడా గిడ్డంగుల్లో స్టోర్ చేసుకుంటా ఉన్నటువంటి మన 2-3 సంవత్సరాలు పండకపోయినా కానీ ఆ విధమైనటువంటి సిచ్యువేషన్ వడ్లు అనేవి గిడ్డంగుల్లో, శీతల గిడ్డంగులో స్టాక్ పెట్టడం జరుగుతుంది. అలాగే మిర్చి కూడా ఈ విధమైన ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం పండగపోయినా కానీ తీసుకునే సిచ్యువేషన్ రావడం జరుగుతుంది. కాబట్టి సో ప్రపంచ దేశాలకు పండినటువంటి సరుకు ఎప్పటికప్పుడు ఎక్స్పోర్ట్ వెళ్ళుకుంటా పాత సరుకు ఖాళీ చేసుకుంటూ కొత్త సరుకు ఆ విధంగా ఎక్కించుకుంటూ రావడం జరుగుతుంది. మేజర్ ఎక్స్పోర్టింగ్ పాయింటింగ్లో 5 కేజీలు రీప్యాకింగ్ ఉంటుందండి. ఈ 5 కేజీలు ఎందుకు చేస్తారంటే తొడాలు తీసిన కాయలు ఉంటాయి, తొడాలు తీయని కాయలు ఉంటాయి. తొడాలు తీసిన కాయలకి మంచి డిమాండ్ ఉంటుంది, ఒక 100 నుంచి 200 కేజీకి ఉంటుంది. తొడాలు తీయని కాయలకు వచ్చేసి మేజర్గా దాని మీద తొడే ఉండడం వల్ల డ్యామేజ్ పర్పస్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ సంవత్సరం ఎక్కువగా ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ ఎక్కువగా వాడడం, టెస్టింగ్లో కొన్ని ఆహ్లాదకరమైన సిచ్యువేషన్ లేదు. మన ఇండియాలో చూసుకున్నట్లయితే సో మేజర్గా ఉన్న ఇష్యూ ఏంటంటే రెస్టారెంట్లు కానీ ఏదైనా సిచ్యువేషన్లో కానీ ఎంత కారం వాడినా కానీ, ఎంత అన్హెల్తీ ఫుడ్ వాడినా కానీ ఇక్కడ ఎవరు కూడా రిస్ట్రిక్ట్ చేయరు, ఎవరు కూడా పట్టించుకోరు. కానీ ప్రపంచ దేశాలలో సో ఈ విధమైన సిచ్యువేషన్ వల్ల, ఈ ఫుడ్ వల్ల డ్యామేజ్ అయింది, ఈ ఫుడ్ వల్ల ఫుడ్ పాయిజన్ అయిందని మనం కంప్లైంట్ చేస్తే అందులో ఉన్నటువంటి కంపెనీలో ఉన్నటువంటి ప్రాఫిట్స్లో 40 నుంచి 50% ప్రపంచ దేశాల్లో ఏదైతే మంచి అభివృద్ధి చెందిన దేశాలు ఉన్న అన్నీ కూడా ఇచ్చే అవకాశం అయితే ఉంది. సో మన మిర్చి కూడా ఎక్కువ కాంప్లెక్స్ ఉన్న టెస్టింగ్లో కూడా కొంచెం వెనక్కి తగ్గడం జరుగుతుంది. అయినప్పటికీ కూడా కొంచెం రసాయనాలు కలుపుకుంటూ ఫర్దర్గా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. సో ఆ ఉన్నటువంటి కాంప్లెక్స్లు అన్నీ కూడా కలిపి మళ్ళీ న్యూట్రలైజ్ చేసి మళ్ళీ కూడా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఎందుకంటే అవసరాలకి ఘాటుతనం ఏదైతే ఉందో మన మిర్చి ఆంధ్ర తెలంగాణపై పనికి రావడం జరుగుతుంది. వేరే ఇతర మహారాష్ట్ర, మధ్యప్రదేశ్లో పండే అన్నీ కూడా 2B quality అండి, మనం మొత్తం కూడా 1B quality ఉండడం జరుగుతుంది.
సో ఉన్నటువంటి పరిస్థితి చూసుకున్నట్లయితే మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, రాజ్కోట్ ఈ జిల్లాలో ప్రజెంట్గా ఇప్పుడు సాగు విస్తీర్ణం చేయడం జరుగుతుంది. అలాగే అక్కడికి వచ్చేసి దాదాపుగా 60 రోజులు మొక్కలు 70 రోజుల వరకు విస్తీర్ణం దాటడం జరిగింది. సో మన ఆంధ్ర తెలంగాణలో ఇప్పుడు కల్టివేషన్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. అలాగే చైనా, బంగ్లాదేశ్ ఆర్డర్లు పరిస్థితి చూసుకున్నట్లయితే ప్రజెంట్ మూమెంట్గా ఉన్నప్పటికీ కూడా ఆర్డర్లు వ్యాప్తంగా వ్యాపారస్తులు ఒక మైండ్ సెట్తో పనిచేయడం జరుగుతుంది. సో ఉన్నటువంటి సరుకు చాలా వరకు ఖాళీ అయితే డీలక్స్ వాంటింగ్ ఉన్న రకాలకైతే మంచి మూమెంట్ వచ్చే అవకాశం ఉంది. దాదాపుగా 3 నెలలు సీజన్ వరకు అయితే కొనసాగే అవకాశం ఉంది. ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువగా ఉండడం, సిచ్యువేషన్ అనుకూలించిన పరిస్థితి అయితే దూరంలో ఉన్నటువంటి సిచ్యువేషన్ కనబడడం జరుగుతుంది. సో వర్షాలు కూడా ఎక్కువగా అయితే ఉండే అవకాశం అయితే ఉంది. సో సేల్స్ బాగా అవుతుంది కాబట్టి సిచ్యువేషన్ మార్కెట్ మాత్రం ఇదే విధంగా స్టడీగా కొనసాగే అవకాశం అయితే ఉంది. ధరల్లో ఏదైనటువంటి చేర్పులు మార్పులు అయితే వచ్చే అవకాశం అయితే లేదు. ఇదే మార్కెట్ కొనసాగే అవకాశం ఉంది. సో డిలక్స్ రకాలకి వాంటింగ్ ఉన్న క్వాలిటీకి మంచి మూమెంట్ వచ్చే అవకాశం అయితే ఉంది. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ఈ విధంగా కొనసాగే అవకాశం ఉంది. సో వినాయక చవితి కూడా రావడం జరుగుతుంది. సో దీని తర్వాత నుంచి వ్యాపారస్తులు కొంచెం మూమెంట్ అయ్యే అవకాశం అయితే కనబడడం జరుగుతుంది. సో అన్ని రకాలు కూడా తేజ 19,000 ప్లస్గా, సీడ్ రకాలు నాటు బ్యాడిగి రకాలు 11,000 నుంచి 13,000, తేజ తాలు 8,000 నుంచి 10,000, సీడ్ తాలు 7,000, లావు తాలు 4,000 వరకు కొనసాగడం జరుగుతుంది. సో కాటన్ వచ్చేసి 6,000 నుంచి 6,500 వరకు అయితే కొనసాగడం జరుగుతుంది. ఇది మార్కెట్ సిచ్యువేషన్ అనాలిసిస్. సో ఉంటానండి, బాయ్.